నమస్కారం. ముందుగా అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖును నేషనల్ స్పోర్ట్స్ డేగా లేక జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. హాకీ లెజెండర్ మేజర్ ధ్యానచంద్ జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటుంటాం. ఆధునిక కాలంలో సమాజంలో అనేక మార్పులతో పాటుగా క్రీడలు కూడా కనుమరుగవుతున్న పరిస్థితి ఏర్పడుతోంది. అంచేత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కేంద్ర క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకొని నూతన క్రీడా విధానాన్ని రూపొందించింది. ఇందులో ప్రధాన అంశాలు ఏమిటంటే, క్రీడలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటము, క్రీడాకారులను ప్రోత్సహించడం అనేటటువంటి రెండు ప్రధానమైన అంశాలుగా జాతీయ క్రీడా విధానాన్ని ప్రకటించడం జరిగింది. క్రీడలు ఆడటం మూలాన రోజు ఖచ్చితంగా ఒక గంట పాటు ఈ వయసు ఆ వయసు వారని లేకుండా శరీరం సహకరించినంత వరకు వృద్ధులతో సహా ప్రతి ఒక్కళ్ళు ఒక గంట క్రీడలకు లేక కనీసం వ్యాయామానికి లేదా నడకకు కేటాయించినట్లయితే వాళ్ళ మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము సక్రమంగా ఉంటుంది. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండటమే కాకుండా చక్కనైనటువంటి ఆలోచనలు, చక్కనైనటువంటి మానసిక ఆలోచనలతో ఇతరులకు మంచి సలహాలు ఇచ్చేవారే కాకుండా వారికి వారు చక్కటి ప్రణాళికలు రూపొందించుకొని వారి అభివృద్ధికి కావలసినటువంటి సరైనటువంటి జీవన విధానాన్ని రూపుదిద్దుకోవచ్చు. ప్రధానంగా కాలేజీల్లో, స్కూళ్ళలో క్రీడ ఒక గంట సేపు ఉండే విధంగా పీరియడ్స్ను అడ్జస్ట్ చేసి క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే రాబోయే భవిత చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా భావి భారత పౌరులు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వటం వలన పోటీ పరీక్షలలో చక్కటి మానసిక ఆరోగ్యాన్ని వాళ్ళు పెంపొందించుకోవచ్చు, జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవచ్చు. అథ్లెటిక్స్లో ప్రతిరోజు ఒక గంట గనక కృషి చేయగలిగితే leadership qualities, planning, team spirit ఇలా అనేక రకాలైనటువంటి అంశాలతో పాటుగా మానసిక ఆరోగ్యం చక్కగా ఉంటుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, మానసిక వికాసం చెందుతుంది. కాబట్టి క్రీడలకు, అథ్లెటిక్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యముతో చక్కటి భారతదేశాన్ని నిర్మించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.